ఈ మీటింగ్ పరిధిలోకి నేను వస్తాను రానో తెలియదు. ఆర్ట్స్ కాలేజీలో ఎంఫిల్ కోసం తప్ప కొన్ని నెలలు తప్ప నేను ఆర్ట్స్ కాలేజీ ఉస్మానియా క్యాంపస్లో చదువుకున్నవాడిని కాదు, ఉస్మానియా యూనివర్సిటీ పరిధిలో చదువుకున్నవాడిని మాత్రమే. కానీ ఉస్మానియాలోనే సంచరించిన వాడిని. అయితే Jai Ho Telangana పేరుతో ఇప్పుడు ఏర్పాటు చేసిన ఈ సమావేశం నేను అనుకోవటం గత 10-15 సంవత్సరాలుగా తెలుగు వాళ్ళ మధ్య, ప్రోగ్రెసివ్స్ మధ్యలో కూడా కలిగిన ఒక అంతరం కానివ్వండి, కొన్ని సందర్భాల్లో అగాధం కానివ్వండి, దాన్ని మళ్ళీ రీబిల్డ్, దాన్ని భర్తీ చేసే ప్రయత్నంలాగా అనిపించింది నాకు. నిజానికి Telangana వాదుల వైపు నుంచి అయితే ఆ స్పష్టత ఎప్పుడూ ఉందని నేను అనుకుంటున్నాను. కానీ ఈ Telangana ఉద్యమం ఉధృతంగా ఉన్న క్రమంలో చాలామంది, చాలా అభ్యుదయవాదులు, చాలా దగ్గర మిత్రులు, ఇతర ప్రాంతాలకు చెందిన వాళ్ళు, వాళ్ళంతా వాళ్ళు దూరం కావటం, లేదంటే వాళ్ళంతా వాళ్ళు అనవసరమైన ఆందోళనకు గురి కావటం లాంటి అనుభవాలు నేను కూడా చూశాను. అది ఒక కొన్ని సందర్భాల్లో మాకు ఎందుకు ఇట్లా, ఎందుకు ఇప్పుడు దళితులు బ్రాహ్మణులను అగ్రవర్ణాల వాళ్ళని తిట్టినప్పుడు అగ్రవర్ణ ప్రోగ్రెసివ్స్ ఏమి బాధపడలేదు. స్త్రీలు పురుషులను తిట్టినప్పుడు పురుషులు మమ్మల్నే తిడుతున్నారని ఏం అనుకోలేదు. కానీ కోస్తాంధ్ర పాలకులను కానీ దోపిడీ వర్గాలను కానీ విమర్శిస్తున్నప్పుడు అది తమనే విమర్శిస్తున్నారని ఎందుకు వాళ్ళు అనుకున్నారో నాకు అర్థమయ్యేది కాదు.